నేను ప్రజాక్షేత్రంలోనే ఉంటున్నా నాకు అలసట లేదు అలసట రాదు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దింపే వరకు నిద్రపోయేదే లేదు మిస్టర్ రవికుమార్ ఇంటూరి తిక్క తిక్క పోస్టులు పెట్టి పరువు దిగజార్చుకోమాక ఓకే ఇంకా దాము బాలాజీ అంట ఆడేవాడో నా గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాడు వాడు నాకు తెలియదు సరే ఈ సాయి అయితే సరే సరే వీళ్ళు ఎవరికన్నా అసలు ఎవడు ఏ ఇంటర్వ్యూ ఎవడ మీద చేసినా సరే మధ్యలో ఒక ట్రిబులర్ అయినా అక్షరం రాస్తున్నారు వ్యూస్ కోసం రాసుకోండి బట్ పిచ్చి పిచ్చిగా అవహేళన చేస్తే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా రాస్తే హే పేటిఎం డాక్ కొడకల్లారా చాలా విషయాలు ఉన్నాయి అది బయటికి తీస్తే గుండాకి చస్తారు మీ అధినేతలు బీ కేర్ఫుల్ ఇట్స్ మై ప్లెజెంట్ వార్నింగ్ చాలా ప్రేమతో ఇస్తున్నాను వార్నింగ్ గుర్తుపెట్టుకోండి బొల్లు దగ్గర పెట్టుకోండి ఇంకా ఎందుకులే మనకు కావాల్సింది ప్రజలకు రక్షణ అని నేను వ్యక్తిగతంగా రాట్లా ఆ కొడకల్లారా నా ఇక్కడ పోచ్చు ఇంకెక్కడ పోచ్చు తప్పితే నీకు మాట్లాడడానికి ఏముందిరా చెత్త నా కొడకల్లారా అని అనాలనిపించినా కూడా నాకు తెలుసు ఈ రచ్చబండు ఎక్కువ మంది స్త్రీలు చూస్తారు వారి మనసును నేను నొప్పించలేను కానీ వారు రాస్తున్న చెత్త రాతల్ని ఖండించకపోతే ఇంకా రెచ్చిపోతారు రెచ్చిపోతే నేను ఇంకా రెచ్చిపోతాను ఇంటిగుట్టు వాళ్ళు ఇంటిగుట్టు బయట పెడతావు మంచిది కాదండి నేను ఎక్కువ మాట్లాడతల్ల సమయం మనం పాటిస్తున్నా ఇలాగే రేయి నువ్వు ప్రతి చెత్త నా కొడికినా దాము కానీ ఆయన్ని ఈ చెత్త మాట్లాడిస్తే